అందరికీ నమస్కారం. ఈరోజు మనం శంకరాచార్యులు చెప్పినటువంటి భజగోవిందం నుంచి రెండు శ్లోకాలు తెలుసుకొని వాటి అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నా గురువుగారైన వంశీకరణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విశ్వగురువు అయినటువంటి పత్రిజీ మహారాజ్కి, అదేవిధంగా సాయిబాబా కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం శంకరాచార్యులు చెప్పినటువంటి భజగోవిందం నుంచి రెండు శ్లోకాల ముందు చదివి వినిపిస్తాను. తర్వాత దాని సామాన్యార్థం అందరికీ తెలుసు, అంతరార్థాన్ని నా గురుముఖత నేర్చుకున్నటువంటి అంతరార్థాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతి డుక్రునుకరణే నహి నహి రక్షతి డుక్రునుకరణే. ఈ భజ గోవిందం మనందరం గోవిందని భజన చేయాలన్నట్టు మనం అనుకుంటున్నాం. కానీ గో అంటే ఇంద్రియములు, భజ అంటే స్మరించడం కాదు, స్తుతించడం కాదు, ధ్యానించడం. ఎవరిని ధ్యానించాలి? ఈ గోవిందం, ఈ హృదయ మందిరంలో ఉన్నటువంటి గోవిందాన్ని స్మరించు. నహి నహి రక్షతి డుక్రున్ కరణే సంప్రాప్తే సన్నిహిత కాలే. నాయనా, ఆఖరి క్షణాలు మరణం ఆసన్నమైనప్పుడు నీ యొక్క ఈ వ్యాకరణ సూత్రాలు దేనికి కొరగావు. అదేవిధంగా నువ్వు భాషా పాండిత్యాన్ని కానీ, నువ్వు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ కిరీటాలను కానీ, ఈ పేర్లను కానీ మన దేనికి ఉపయోగపడదు అని గురువు చెప్పకనే చెప్తున్నారు. మరి ఈ ఇంద్రియాలని బహిర్ముఖం చేసినప్పుడు ప్రపంచం కనబడుతుంది, ఇంద్రియాలు అంతర్ముఖం చేసినప్పుడు ఆత్మదర్శనం అవుతుంది. అది చెప్పడానికి గురువు మనకి ప్రయత్నిస్తున్నారు. మరి ఈ గురువు చెప్పినటువంటి తత్వాన్ని మనం తెలుసుకోవడం కోసం ప్రయత్నించాలి. లేదంటే ఈ భజగోవిందం శ్లోకాలు ఆలకిస్తూనే మన యొక్క కాలం గడిచిపోతుంది. చెప్పకనే చెప్పారు, సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతి డుక్రునుకరణే. అదేవిధంగా ఇంకో శ్లోకం చదివి మీకు వినిపిస్తాను. మూఢజహీహిదనాగమ తృష్ణ కురుసాద్బుద్ధిం మనసి వితృష్ణం ఎల్లబసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయసిత్తం. ధనం రావాలి రావాలన్న తృష్ణ పక్కన పెట్టు. ధనము రావాలి రావాలన్న తృష్ణ పక్కన పెట్టి ధర్మయుతమైనటువంటి ధనాన్ని, ధర్మయుతమైనటువంటి డబ్బుని సంపాదించి ఆ డబ్బుతో నువ్వు సుఖంగా సౌఖ్యంగా భూమి మీద ఉండొచ్చని గురువు చెప్తున్నాడు. మరి ఆయన చెప్పినటువంటి మూఢ జహీహి ధనాగమ తృష్ణం, డబ్బు రావాలి రావాలన్న తృష్ణ పక్కన పెట్టు. ఏ పని నీకు వచ్చావో ఆ పని చక్రంగా చేసుకొని దాని నుంచి వచ్చినటువంటి డబ్బుతో సుఖంగా సౌఖ్యంగా ఈ భూమి మీద నివసించమని గురువు చెప్తున్నాడు. అలాగని ఈ భూమి మీద డబ్బు అందరికీ అవసరమే, కానీ తృష్ణ వద్దన్నాడు ఆయన. ఆగమ తృష్ణం అంటే రావాలి రావాలన్న తృష్ణ పక్కన పెట్టు, దాన్ని పక్కన పెడితే తప్ప నీకు సత్యం తెలియదని గురువు చెప్పాడు. నళినీదళగత జలమత తరళం తద్వత్ జీవితమతిశయ చపలం విధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం సోహతం సమస్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి రక్షతి డోక్రునుకరణే. నాయనా, ఈ సమయం ఎక్కడో ఎంతో ఉందని మనం అనుకుంటున్నాం. ఎక్కడ తామరాకు మీద నీటి బొట్టు లాంటిది ఈ జీవితం. ఏ విధంగానైనా వ్యాధి రూపం కానీ ఏ కారణం చేతనైనా రాలిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడే ఈ క్షణానే నిత్యానిత్య వివేక విచారం, అనిత్యమైనటువంటి ఈ శరీరాన్ని పక్కన పెట్టి నిత్యమైనటువంటి ఆత్మ పదార్థాన్ని తెలుసుకో ఓ మూఢమతే. మనకున్నటువంటి ఏ సంబంధ బాంధవ్యాలైనా కూడా మనకు కొరగావు. ఎలాగైతే నీటిలో పడిపోయినటువంటి వ్యక్తికి ఈత వస్తేనే తను రక్షింపబడతాడు, అదేవిధంగా ఈ భూప్రపంచం మీద ఎన్ని కోట్లు సంపాదించి, కోట్ల కొద్ది జనాన్ని సంపాదించి ఎంత ఆర్జించినప్పటికీ కూడా ధ్యాన సముపార్జన చేయనటువంటి వ్యక్తి, జ్ఞాని కాలేనటువంటి వ్యక్తి, ఒక్క జ్ఞానికే ఈ సుఖము సౌఖ్యమని గురువు చెప్పాడు. మరి మనం దేనికోసం ఆలోచించాలో దాన్ని పట్టుకోవాలి. మనం సత్యం ఎక్కడ ఉందనుకుంటే ఈ శరీరాన్ని నడిపించినటువంటి ఆత్మ పదార్థమే సత్యము, నిత్యము. మరి అలా అటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవడం కోసం ప్రయత్నిద్దాం. మరి ఎంతోమంది మనకి ఈ భజగోవిందం శ్లోకాలు చెప్పి మీకు వినిపించారు. మేము అంతరార్థాన్ని చెప్పడానికి ప్రయత్నించాం. నమస్కారం. Soul Journey with Yogirama channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అందరికీ షేర్ చేస్తారని. Thank you, thank you very much.